జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈ తొండ చూసారా ఎంత భయంకరంగా ఉందోనండి. ముందు బొమ్మ అనుకున్నాను నేను, తర్వాత మా యాపిల్ వెళ్ళి నిమురుతుంటే అది కదులుతుందనమాట. భయం భయం అంటూనే ఉంది, చక్కగా దాన్ని నిమురుతుందండి. నిజంగా మా యాపిల్ గ్రేట్. నేనైతే సచిన దగ్గరికి వెళ్ళను బాబోయ్, నాకు చాలా భయం అండి బాబు. అయితే ఇక్కడ ఇవి సేల్ చేస్తారా లేకపోతే అలాగ ఎగ్జిబిషన్ అనేది మటుకు నాకు క్లారిటీ రాలేదండి. ఎందుకంటే పెద్ద పెద్ద జంతువులు ఇవి ఇంట్లో పెంచుకోవడానికైతే కుదరదు. అంత పెద్ద తాబేలుని ఎవరు తీసుకెళ్తారు? నెక్స్ట్ ఆ తొండని ఎవరు తీసుకెళ్తారు? నెక్స్ట్ అట్లాగే ఇక్కడ పక్షులంటే ఓకే పెంచుకోవచ్చు. అట్లా వెళ్తుంటే మీకు ఒకటి కనిపిస్తుంది చూడండి, తెల్లగా బాక్స్లో పెట్టారు. దాన్ని నేను కూడా గమనించుకోలేదు, తర్వాతే నేను దాన్ని వీడియోలో చూశాను అనమాట. అదిగోండి పాము, పెద్ద పామండి తెల్లగా. మరి దాన్ని కూడా సేల్ చేస్తారా? దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారా? అందుకనమాట ఇంత డౌట్లు వచ్చినాయి. ఇంకా ఇవంటే మనకు తెలిసిందే ర్యాబిట్, వీటి సంగతి కూడా నాకు ఐడియా లేదండి, ఇంట్లో పెంచుకుంటారో లేదో అనేది. ఇంకా ఈ పిల్లలైతే దేని పిల్లలు ఏంటి, మరీ చంటి పిల్లలు అనమాట. అసలు ఎంత జూమ్ చేసి చూసినా కానీ అర్థం కాలేదు అసలు ఇవి ఏం జంతువులు ఏంటనేది మటుకు అక్కడ అడగడానికి కూడా అవకాశం లేదు. ఇలా అన్ని రకాల జంతువులు అక్కడ ఉన్నాయి, కానీ ఇవి ఎందుకు పెట్టారో, సేల్ చేస్తారా చేయరా, ఎగ్జిబిషనా అనేది మటుకు అర్థం అవ్వలేదు. ఆ తొండని మటుకు అందరూ విచిత్రంగా చూస్తున్నారండి. అమ్మో నాకైతే చాలా భయం వేసింది చూడగానే. నెక్స్ట్ అక్కడ నుంచి ఈ పిట్టల దగ్గరకు వచ్చి కాసేపు వీటితో ఆడుకున్నాం అనమాట. ఇంకా అలా అక్కడ నుంచి అంతా ఎగ్జిబిషన్ చూడడానికి వెళ్ళామండి. బాగుంది, ఉంటాను.